అందరికీ నమస్తే అమ్మా. ఈ బెలూం సచివా ఈ సచివాలయం కింద హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో హారిక నేను సిహెచ్ఓగా పనిచేస్తున్నాను. మన మేడం కొలిమిగుండ్ల పిహెచ్లో డాక్టర్గా పనిచేస్తున్నారు. ప్రతి వన్ నాట్ ఫోర్కి మేడం వాళ్ళు వెళ్తారు కొలిమిగుండ్ల కింద ఉన్న అన్ని పల్లెల్లోకి. అక్కడ మన ఏఎన్ఎం గారు మీకు అందరికీ తెలుసు మన మేడం. ఇంకా నేను ఈరోజు మీకు చెప్ప మీతో మాట్లాడాల్సింది ఏమంటే హైపర్ టెన్షన్ అంటే రక్తపోటు. అందరం మాత్రలు వాడుతున్నాం కదా, వాడుతున్నారా లేదా? ఆ రక్తపోటు ఎందుకు వస్తుంది, అది ఎంత ప్రమాదకరము, ఎట్లా తగ్గించుకోవాలి, దానికి కారణాలు ఏంటివి, అవన్నీ మాట్లాడుకుందాం ఇప్పుడు. రక్తపోటు అంటే రక్తనాళాల్లో రక్త ప్రసరణ అనేది దా రక్త ప్రసరణ నార్మల్గా కాకుండా దానికి ఒత్తిడి పడుతుంది అనమాట. ఆ ఒత్తిడి పడడం వల్ల రక్తనాళాల్లో రక్తపోటు మనకి వస్తుంది. అది ఎంత డేంజరస్ అంటే దానివల్ల మనకి గుండెపోటు రావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, కళ్ళు కూడా కనిపించకపోవచ్చు, గుండెపోటు ఇవన్నీ వచ్చేవి. ఇంకా దాన్ని ఏమంటారు, ఇది మనకు కొంతమందికి లక్షణాలు కనిపించమన్నమాట. ఆ లక్షణాలు ఏంటివంటే తలనొప్పి కానీ, తల తిరగడం, కళ్ళు తిరగడం, ఛాతి నొప్పి కానీ, శ్వాసలో ఇబ్బంది ఉండడం కానీ, ఇవన్నీ లక్షణాలు. కొంతమందికి ఈ లక్షణాలు ఏం లేకుండానే సైలెంట్గా పెరిగిపోతుంది బీపీ. అది మనకి తెలియదు అనమాట, మనకి తెలియదు. దీన్ని నిశ్శబ్ద మృత్యువు అని కూడా అంటారు. తెలియకుండా మనం చూపించుకోకుండా ప్రతి నెల కానీ మూడు నెలలకు కానీ, అసలు లేని వాళ్ళైతే సంవత్సరానికి ఒకసారి చేపించుకున్నా సరిపోతుంది. నార్మల్గా ఉన్న వాళ్ళైతే ప్రతి నెల చూపించుకోవాలి.
ఎక్కడ చూపించుకోవాలన్నా కింద చూపించు.
ఎక్కడ చూపించుకోవాలనేది చెప్తాను. ప్రతి నెల కానీ ఉన్న వాళ్ళైతే ప్రతి నెల చెక్ చేయించుకోవాలి. ఇట్లా వన్ నాట్ ఫోర్ వచ్చినప్పుడు కానీ, ఈ ఒకవేళ వన్ నాట్ ఫోర్ లేనప్పుడు ఊర్లోనే నీకు మీకు అందుబాటులో నేను ఉంటాను. తొమ్మిది ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు వరకు ఎప్పుడు వచ్చినా నేను చూస్తాను. బీపీ కానీ షుగర్ కానీ ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా చూస్తాను. ఇంకా ఇది ఎంత ఇది నిశ్శబ్ద మృత్యు అని ఎందుకు అంటారంటే మనకు కొంతమందికి లక్షణాలు కనిపించవు. లక్షణాలు ఏంటివి నేను ఇందాక చెప్పినా కదా, తల తిరగడం, ఛాతి నొప్పి, శ్వాసలో ఇబ్బంది, అట్లా గుండె దడ కొట్ ఎక్కువ కొట్టుకుంటుంది అని చెప్తా ఉంటారు కొంతమంది. ఈ లక్షణాలు కొంతమందిలో కనిపించవు, అందుకు దీన్ని నిశ్శబ్ద మృత్యువు అంటారనమాట. మనం ఈ లక్షణాలు మాట్లాడుకున్నాం. కారణాలు ఏంటివి అంటే ఎక్కువ ఒత్తిడి తీసుకోవడం వల్ల కానీ, ఇంట్లో విషయాల్లో పనుల్లోనో ఏదైనా ఒత్తిడి తీసుకోవడం వల్ల కానీ, బరువు అధికంగా ఉండడం వల్ల కానీ, నెక్స్ట్ వచ్చేసి రోజువారీ పనులు చేసుకోకుండా, అంటే ఎక్కువ బరువు వల్ల కూడా కొంతమంది ఖాళీగా కూర్చొని ఉంటారు కదా, దానివల్ల వచ్చే దానివల్ల కూడా రక్తపోటు రావచ్చు.
ఇంకా ఈ బీ ఇది పొగ తాగడం, మద్యం తాగడం, అర్థమవుతుంది కదా, మద్యం అంటే మందు, అవి తాగడం వల్ల కూడా రక్తపోటు వస్తుంది. దాన్ని ఎలా తగ్గించుకోవాలి? అధిక ఉప్పు కూడా తీసుకుంటూ ఉంటారు, కూరలలో పప్పులలో ఎక్కువ ఉప్పు వేసుకుంటారు కొంతమంది. నార్మల్గా తినే వాళ్ళు అంటే బీపీ లేని వాళ్ళు తినే దాని ఉప్పు కంటే ఇంకా మీరు తగ్గించాలి. ఐదు నుంచి ఆరు గ్రాముల లోపే ఉండాలన్నమాట ఉప్పు తీసుకోవడం. నార్మల్గా తినే వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి తగ్గించుకోవాలి, సపరేట్గా కానీ వండుకోవాలి. అప్పుడు అధిక ఉప్పు తగ్గిస్తే ఆటోమేటిక్గా బీపీ కంట్రోల్లోకి వస్తుంది. దాని తర్వాత అధిక ఉప్పుతో పాటు రోజు వ్యాయామం అంటే ఎక్సర్సైజ్. మనం ఇంటి దగ్గర ప్రతి ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ వాకింగ్కి వెళ్ళినా కూడా మార్నింగ్ ఉదయం సాయంత్రము వా నడిచినా కూడా ఇంటి చుట్టూ అట్లా కనీసం అంటే కంట్రోల్లోకి వస్తుంది. అధిక ఉప్పు తగ్గించడం, నడవడం, ప్రతి నెల ఇట్లా వన్ not four F D P వచ్చినప్పుడు డాక్టర్ గారితో మందులు తీసుకోవడం, రోజు ప్రతిరోజు వాడడం వల్ల మనం బీపీని తగ్గించ అదే కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు. ఒకవేళ మీరు ఎవరైనా వాడకుండా ఉండి అదే తగ్గుతుందిలే మస్తు.
సంవత్సరం దాటిపోయా.
ఆ? సంవత్సరం దాటిపోయింది. రోజు మందులు మింగుతున్నారా?
ఒక్క ఆనకొండలో కడేచుకుంటా.
కొలిమూలలో కాదు, ఇక్కడే నెల నెలకు వస్తున్నాం కదా.
వచ్చాము, ఇంటికి వచ్చాను
వచ్చి నెల నెలకు వచ్చి చూయించుకోండి, సరేనా?
వస్తుంది.
బీపీ కూడా ఎక్కువ ఉంది మీకు. మందులు మింగుతున్నారా?
మిగులుతుంటమ్మా.
లేదు, చాలా బీపీ.
మిగులుతుంది.
బాగా ఉప్పు ఎక్కువ తింటున్నారా ఏమి?
ఉప్పు కారం తగ్గిస్తాను.
తగ్గించండి, సరేనా?
సరే.
బీపీ తగ్గాలంటే అవి బాగా తగ్గించాలి.
సరే.
వాకింగ్ అవి చేస్తున్నారా?
అమ్మా.
వాకింగ్ చేస్తున్నారా? తిరుగుతున్నారా బాగా తిన్న తర్వాత?
బాగానే చిన్న ఇంట్లో బయట తిరుగుతుంటా. శాంతూరు నచ్చ.
ఆయాసం వస్తుంది కానీ కొంచెం బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం వాకింగ్ అది చేసి తగ్గు.
మన హెచ్డబ్ల్యూసి బెలూం నంద్యాల డిస్టిక్ ఈరోజు ఎఫ్డిపి జరిగింది. ఇందులో భాగంగా హెచ్డబ్ల్యూసి నందు వన్ not seven drugs ఉన్నాయి. ఇందులో అతి ముఖ్యమైన రక్తపోటుకు సంబంధించిన ఐదారు రకాల మాత్రలు ఇవ్వడం జరుగుతుంది. అవి అటెనలాల్, ఆమ్లోడిపిన్, టెల్మిసర్టాన్, ఇంకా అటోర్వాస్టాటిన్, మెటాప్రొలాల్, ఇవి ఇవి ఇలా వివిధ రకాల రక్తపోటుకు సంబంధించిన మాత్రలు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు బెలూం హెచ్డబ్ల్యూసి నందు one nought four F D P program జరగ జరగడం జరిగింది. అందులో భాగంగా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఓపీ సేవలు జరిగాయి. మధ్యాహ్నం నుంచి రక్తపోటుకి గురయ్యి మంచానికి పరిమితమైన వ్యక్తులను గృహ సందర్శన చేయడం జరిగింది. ఇందులో భాగంగా medical officer madam, C A N M, ఆశాలు అందరూ పాల్గొనడం జరిగింది. అధిక రక్తపోటుకి సంబంధించిన రిపోర్ట్స్ చూడడం జరిగింది. అది ఎలా అధిక రక్తపోటుని తగ్గించడం అండ్ నివారణ, దానికి సలహాలు సూచనలు మెడికల్ ఆఫీసర్ మేడం గారు చెప్పడం జరిగింది.